సంస్కృత సుభాషితం అనువాద పద్యం ముప్పై నాలుగు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ప్రభూతవయసః పుంసః ధియః పాకః ప్రవర్తతే జీర్ణస్య చందనతరోః ఆమోదః ఉపజాయతే ఆమోదః ఉపజాయతే. భావం: అనుభవం ఎక్కువ ఉన్న వారికి బుద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఏ పనులనైనా సక్రమంగా చేస్తారు. ఎలాగంటే గంధపు చెట్టు ఎంత పాతదైతే అంత ఎక్కువ సుగంధమిస్తుంది. ఎక్కువ ననుభవజ్ఞులకు బుద్ధెక్కువుండు, వారు సక్రమముగజేయు పనుల నెల్లా. వనపు గంధపు చెట్టెంత పాతదైతే ఇచ్చును గద సుగంధ మంత ఎక్కువగను, ఇచ్చును గద సుగంధమంత ఎక్కువగను.